హలో అండి, this is Reshma. నిన్న కొన్ని మొక్కలతో పాటు ఇవాళ ఇంకొన్ని యాడ్ అయ్యాయి మన ఇంట్లోకి. ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అనమాట. అది గ్రాఫ్టింగ్ మొక్క కాదనేసి నాకు చాలా డౌట్గా ఉంది. గ్రాఫ్టింగ్ చేసినట్లు ఆనవాళ్ళు పోయినట్టుంది, చాలా ఓల్డ్ మొక్క. కానీ దీంట్లో పిందెలు పూతలు అవన్నీ కనిపించేసరికి కొద్దిగా నమ్మకం అనిపించి తీసుకున్నాను. వీటితో పాటునే చామంతి తీసుకున్నాను. ఇది వచ్చి ఇయర్ లాంగ్ చామంతి, అంటే ఇయర్ మొత్తం పూస్తుందంట, హైబ్రిడ్ రకం అని చెప్పారు. నాటు అయితే సీజనల్ వైజ్ ఓన్లీ వింటర్లో పూస్తాయి కదా, సో అలా కాదు, ఇది ఇయర్ లాంగ్ అన్నారు. ఆ కుండీలోనే 2 టైప్స్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ గులాబీ మొక్కలు, రోజా. ఇది వచ్చేసి నార్మల్ పీచ్ కలర్, ఇంకొకటి వచ్చేసి ఎల్లో వచ్చినట్లు, అంటే చిన్న చిన్న సైజ్ ఫ్లవర్స్ కానీ ఎల్లో ఫ్లవర్స్ వచ్చినట్లు. అండ్ ఇది ఇంకొక చామంతి రకం, వేరే కలర్. ఇది కూడా ఇయర్ లాంగ్ పూస్తుంది అన్నారు. నాకైతే తెలియదు, ఫ్లవర్స్ మీద పెద్దగా ఐడియా లేదు నాకు. ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్ ప్లాంట్స్ మీదే ఫోకస్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే అవి మనకి యూజ్ అవుతుంది అన్నట్లు. ఇది వచ్చేసి మైండ్కి యూజ్ అవుతుంది flowers. At the same time మనకి వెజిటబుల్స్ అన్నీ బాగా రావాలి అంటే పాలినేషన్కి తూనీగలు, తుమ్మెదలు అవన్నీ రావాలంటే ఖచ్చితంగా ఫ్లవర్స్ కూడా ఉండాలి. కాబట్టి ఇంకా ఫ్లవర్స్ని కూడా ఈ మధ్య నేను కొద్దిగా ఫోకస్ చేస్తున్నాను. అంతకుముందు అయితే పెద్దగా indoor plants and vegetables, fruits ఇవే నా మైండ్లో ఎక్కువ రన్ అవుతూ ఉంటాయి. ఫ్లవర్స్ గురించి పెద్దగా నాకు ఐడియా కూడా లేదు. ఏంటంటే అరేకా పామ్ మొక్క తీసుకున్నాం కదా, సో ఇండోర్ ప్లాంట్. దీనికి నేను కుండీ అయితే తీసుకోలేదు, ఫ్యాన్సీగా ఉన్నది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కుండీ అయితే నేను తీసుకోలేదు. నిన్న వీడియోలో చెప్పినట్లు కవర్లో ఉన్నది అట్లానే పర్చేస్ చేశాను. కుండీతో ఉన్నదైతే హై అమౌంట్ చెప్పారు, ఎక్కువ రేట్ చెప్పారు, ఒక దాదాపు 200-300 ప్లస్ ఉంది. సేమ్ మొక్క సైజ్ అయితే ఒకటే, కానీ కుండీ వల్ల మనకి కాస్ట్ పెరుగుతుంది అన్నారు. నేను ఇంట్లో ఆల్రెడీ ఉన్న పెరుగు బకెట్లోనే నిన్న తీసుకురాగానే వన్ డే ఉంచి నెక్స్ట్ డే ప్లాన్ చేసి పెట్టేశాను. కానీ ఎక్కడో అది ఇన్కంప్లీట్ లాగానే అనిపించింది. సరే దీనికి కొద్దిగా చేంజ్ ఓవర్ ఇద్దాం, లుక్ ఇద్దాం అనిపించేసి వైట్ సిమెంట్ ఉంటుంది కదా, కొద్దిగా మిగిలి ఉంది ఇంట్లో ఇంటి వర్క్ చేసినప్పుడు, దాన్ని కొద్దిగా కలిపేసి మనకి బకెట్ షేప్ వస్తుంది కదా పైన, అది కొద్దిగా హైట్ చేద్దాం, ఈవెన్గా అది షేప్ చేద్దాం అని చెప్పేసి దానికి నాకు సరిపోయినంత వరకు అప్లై చేశాను. అండ్ ఇది వచ్చేసి రెడ్ ఆక్సైడ్ మెటల్ పెయింట్. ఇదేంటంటే మనకి మట్టి కుండ లుక్ ఇస్తుంది, మట్టి మ్యాట్ ఫినిషింగ్ షేప్ ఇస్తుంది. అందువల్ల ఇది ఉంది, బ్లాక్ కలర్ కూడా పెయింట్ ఉంది. నాకు ఇది కొద్దిగా సూట్ అవుతుంది అనిపించి దీన్ని వేస్తున్నాను. పాప స్కూల్ నుంచి వచ్చి తినేసి నిద్రపోతుంది, ఆ టైంలో చేసుకుంటున్నాను ఇది. తను మేల్కొని ఉంటే ఇదంతా జరిగే పంచాయతీ కాదు, తెలిసిందే కదా చిన్నపిల్లలతో ఇలాంటివి పాసిబుల్ అవ్వదు. వాళ్ళు వేస్తాం వేస్తామంటారు. మ్యాక్సిమం తను స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేను ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. అంతకుముందు డైలీ ఇంట్లో ఉన్నప్పుడు నాకు అసలు అవ్వదు, తనతో నేను చేయాలనే రిస్క్ కూడా నేను తీసుకోను. నేను నిన్నే బకెట్ ఇలా పట్టుకోవడానికి మనకి కంబి గ్రిప్ ఇస్తారు కదా, అది నిన్నే పీకేశాను. అది ఉంటే ఇంక అసలు లుక్కే పోతుంది. అది లేకుండా ప్లాన్ చేసిన తర్వాత పెయింట్ కొట్టే పని చేశాను. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది నా వర్క్. ఇది కొద్దిగా డ్రై అయితే ఇంకా మనకి మట్టి కుండ షేప్ సేమ్ అలానే కనిపిస్తుంది. ఇవాళ ఇలానే ఉంటుంది. దీన్ని ఏది తాగకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. ఇది ఒక విషయం జరిగింది, సంఘటన జరిగిందని కూడా మా పాపకు తెలియకుండా నేను జాగ్రత్త పడాలి ఇంకా నైట్ వరకు.
అండ్ రేపటికి ఇంకా మీరు తరచూ వీడియోస్లో చూస్తుంటారు కాబట్టి మీకు లుక్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఈ పెయింట్ వర్క్ అయిపోయిన తర్వాత వీడియో స్టార్టింగ్లో కొన్ని మొక్కలు చూపించాను కదా, అవన్నీ రీపోర్ట్ చేసేసరికి నాకు ఈవినింగ్ అయ్యింది. చాలా ఎగ్జాస్ట్ అయిపోయాను. ఎరువు కలుపుకొని మట్టి ఆల్రెడీ వర్షానికి అంతా చాలా తడిగా బరువుగా కూడా ఉండింది. ఒక దాదాపు ఒక 12 పాట్స్కి దాన్ని సపరేట్ చేశాను. చామంతిలు ఇంకా రోజా ప్లాంట్లు అన్నీ కూడా సపరేట్ చేసి పెట్టేసరికి ఎగ్జాస్ట్ అయిపోయాను. ఈ వీడియో ఎందుకు షూట్ చేస్తున్నానంటే నేను ఎంత ఎగ్జాస్ట్ అయిపోయినా కిచెన్లో అనేది కొన్ని ఉంటాయి వర్క్స్ కదా, అంటే ఫుడ్ తిన్న తర్వాత ఈవినింగ్ నుంచి పడ్డ సామాన్లు కానీ స్టవ్ క్లీనింగ్ కానీ ఇవన్నీ కంపల్సరీ. ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను పోయి పడుకునేసేయాలి అన్న ఫీలింగ్ ఉన్నా కూడా కంపల్సరీ వీటిని కంప్లీట్ చేసేసే పడుకుంటాను. ఇంకొద్దిగా ఎక్కడైనా ఓపిక మిగిలి ఉంటే రేపటి వంటల కోసం వెజిటేబుల్స్ అవి కట్ చేసుకునేకి ప్రయత్నిస్తాను. కానీ ఇవాళ అయితే నేను కొద్దిగా కిచెన్ ఆ కౌంటర్ టాప్ గ్యాస్ అంతా మామూలుగా డీప్ క్లీన్ చేద్దామని అనుకున్నాను. మా మార్నింగ్ అనుకున్నాను కాబట్టి ఈ ఈవినింగ్ ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా సో అది కూడా కంప్లీట్ చేసేద్దాం అనేసి ఒక ఇంటెన్షన్తోనే స్టార్ట్ చేశాను. ఈ counter top cleaning, gas cleaning అంతా రోజు ఉండదు, మాక్సిమం వీక్లీ 2 టైమ్స్ ఉంటుంది. అది నాకే అనిపిస్తుంది ఇంకా ఈరోజు చేసుకోవాలి అన్నట్లు. రిమైనింగ్ డేస్లో అంతా మామూలుగా వంట అయిన తర్వాత తడి బట్టతో మొత్తం క్లీన్ చేసేది జరుగుతూనే ఉంటుంది. అలా జరిగి కూడా కొద్దిగా మనకు తెలుస్తుంది ఆ ఫ్రెష్నెస్ కొద్దిగా తగ్గుతూ ఉందనంగా నేను ఇది క్లీన్ చేసుకుంటాను. పర్టికులర్గా ఈ డేనే చేసుకుంటాను లేదా 2 డేస్కి 3 డేస్కి కంపల్సరీ చేస్తాను అలా ఏం లేదు. నాకు వీక్ మొత్తం కూడా కుకింగ్ తక్కువ ఉన్న వంట పనులు చేసేది కిచెన్లోకి రావడం తక్కువ అనిపించినా నేను ఆ వీక్లీ వన్సే చేసుకుంటాను. కానీ నాకు ఆ క్లీన్గా ఉండడం అర్థమైపోతుంది, మన ఇంట్లో మనకి అర్థమైపోతుంది కదా. సేమ్ అలానే ఇల్లు తుడవాలన్నా వాష్రూమ్ క్లీన్ చేసుకోవాలన్నా మనం వాడే వాడకం బట్టి మనకే అర్థమైపోతుంది. కాబట్టి దాని ప్రకారం అలా ఫ్లోలో వెళ్ళిపోవడమే. అంతా వాష్ చేసేసిన తర్వాత వాటర్ని ఇలా వైపర్తో క్లీన్ చేయడం అయితే మా పాపకి ఆ యాక్టివిటీ చాలా ఇష్టము. చాలాసార్లు తన్నే వదిలేస్తాను, మొత్తం నేను వాష్ చేసేసి తను ఆడ కూర్చోబెట్టేసామంటే నీట్గా వైప్ చేస్తూ ఉంటుంది. నేను ఇంకేమైనా సర్దుకునే వర్క్స్ ఏమైనా వెజిటబుల్స్ కట్ చేసుకునేట్టుకుంటే అలా చేసుకుంటూ ఉంటాను. అలానే గార్డెన్లో నాకు ఏమైనా వర్క్ ఉంటే కూడా నా పాటికి చేసుకుంటూ ఉంటే తను హ్యాపీగా మట్టిలో ఆడుకుంటూ ఉంటుంది. సో ఇవన్నీ స్క్రీన్ టైం తగ్గించే యాక్టివిటీస్. ఇంకే నేను ఇంకేమైనా కుకింగ్ చేసుకుంటా ఉన్నా కూడా తను అలా బండ మీద నాకు చేతికి అందే దగ్గరలో కూర్చొని పెట్టేసి పైన ఏదైనా తను రైమ్స్ చెప్తూ ఉంటుంది, ఇంకేదేదో మాట్లాడే ట్రై చేస్తుంటుంది. తర్వాత అన్నీ చూపించి ఇదేంటి ఇదేంటి అని అడుగుతూ ఉంటుంది. సో నాతో టైం ఎక్కువ ఉంటుంది తను. సో that TV కానీ మొబైల్ కానీ ఆ యూస్ చేసే ఛాన్సెస్ అనేది తనకి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కౌంటర్ టాప్ ఇంకా వాల్స్ సింక్తో సహా మొత్తం వాష్ చేసిన తర్వాత లాస్ట్ టాస్క్ ఏంటంటే, ఈ మధ్య ఖచ్చితంగా అలవాటు చేసుకున్న రొటీన్ ఏంటంటే ఆ రోజు కుకింగ్కి వాడిన క్లాత్స్, మా సైడ్ అయితే మసిగుడ్డ అంటారు, ఖచ్చితంగా దాన్ని వాష్ చేసేసే పడుకుంటున్నాను. అది క్లీన్గా ఉంటే 2 డేస్కి వన్స్ కూడా వాష్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య అది ఒక అలవాటు అయిపోయింది. ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది లాస్ట్లో అవి వాష్ చేసేసి అలా సింక్ మీద ఆరబెట్టేస్తే ఇంకా ఆ డే కంప్లీట్ అయిపోయినట్టు నేను మెంటల్గా ఫిక్స్ అవుతూ ఉంటాను. మామూలుగా అయితే ఇంట్లో పాపవి ఓల్డ్ అయిపోయిన క్లాత్స్, మా ఆయన క్లాత్స్ వాడుతూ ఉన్నాను ఈ మధ్య కట్ చేసుకొని. దానికంటే నాకు ఈ మైక్రో ఫైబర్ క్లాత్స్ డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను. మామూలుగా అది పాపకి కర్చీఫ్ కింద స్కూల్కి పంపిద్దామని తీసుకునింది. ఒక పీస్ 25 రూపీస్ అలా పడింది. దీంట్లో ఏంటంటే వాటర్ బాగా నీట్గా వైప్ అయిపోతుంది అండ్ ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. నాకు చాలా ఎన్ని రకాలుగా చూసుకున్నా కొన్ని ప్లసెస్ అయితే కనిపిస్తుంది. మామూలుగా వీటికంతా డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ లేదు. కొన్ని కొన్ని విషయాల్లో పిసినారితనాన్ని పక్కన పెడితే మనకి చాలా లాభాలు వస్తాయని నాకు అప్పుడే అర్థమైంది. సో ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ చేసేసి పడుకుంటే నెక్స్ట్ డే చాలా చాలా ఫ్రెష్గా మోటివేటెడ్గా అనిపిస్తుంది.